Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 3వ తారీఖు జనవరి నెల ఫస్ట్ నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు మార్కెట్లో రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా కొత్త కాయలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఎప్పుడు వచ్చేసరికి ఎక్కువగా మధ్యప్రదేశ్లోని శివపురి నుంచి అయితే ఎక్కువగా కాయలు అనేవి వస్తుంటున్నాయి. ఇంక ఇప్పుడు వచ్చేసరికి ఈరోజు అయితే గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి అయితే వస్తున్నాయి కాయలు అనేవి. ఈరోజు అయితే కొత్తగా వచ్చాయి అహ్మదాబాద్ నుంచి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా రత్లాం నుంచి వచ్చిన దేశీ కాయలు అంటే నాటుకాయలు వచ్చేసరికి 300 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 300 రూపీస్ నుండి 380 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. రత్లాం నుంచి వచ్చిన కాయలు టాప్ అండ్ టాప్ రేటు 380 రూపాయలు. ఇంకా అలాగే మధ్యప్రదేశ్లోని శివపురి నుంచి వచ్చిన దేశీకాయలు ఇవి కూడా నాటుకాయలేనండి. 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 350 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు శివపూర్ నుంచి వచ్చిన కాయలు. ఇంకా గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి ఇవి వచ్చేసరికి హైబ్రిడ్ కాయలు 400 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 400 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు అహ్మదాబాద్ నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు టాప్ అండ్ టాప్ రేటు 450 రూపాయలు, 450 రూపీస్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంక ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో టమాటా రేట్లు అయితే టాప్ రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.